మహాశివరాత్రి విశిష్టత. ఈ మహాశివరాత్రి ఎందుకు ప్రత్యేకం? శివుడిని పూజిస్తే కలిగే విశేష ఫలితాలు మీకు తెలుసా? మహాశివరాత్రి ఏటా వచ్చే పవిత్రమైన రోజు. ఇది శివభక్తులకు ఎంతో ప్రాముఖ్యమైన పర్వదినం. అయితే ఈ సంవత్సరం వచ్చే మహాశివరాత్రి చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు నూట నలభై తొమ్మిది ఏళ్ల తర్వాత ఈ మహాశివరాత్రి జరగనుంది. ఈ అరుదైన సందర్భాన్ని మరింత ప్రత్యేకత కలిగించేది గ్రహాల ప్రత్యేక సమయక్రమం. శివరాత్రి రోజున సూర్యుడు, బుధుడు, శని గ్రహాలు కుంభరాశిలో ఉంటాయి. ఈ మూడు గ్రహాలు చాలా శక్తివంతమైనవి. ఇవి ఒకే రాశిలో ఉండడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన గ్రహ కలయిక ఈ మహాశివరాత్రిని ప్రత్యేకంగా మార్చుతుంది. సూర్యుడు, బుధుడు, శని ఇలా కలిసిన సందర్భం పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగింది. ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై ఆరున జరగబోయే మహాశివరాత్రి రోజున కూడా ఇదే తరహా గ్రహస్థితి ఉంటుంది. ఈ సందర్భం శివుడిని పూజించడం వల్ల భక్తులకు ప్రత్యేకమైన ఫలాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ గ్రహాల కలయికలో శివుడిని భక్తితో పూజించడం వల్ల భక్తుల కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. శివరాత్రి పర్వదినం చాలా పవిత్రమైనది కాబట్టి ఈ రోజున శివుణ్ణి అభిషేకం చేసి సంతోషపరిస్తే తమ కోరికలు సఫలమవుతాయని పండితులు చెబుతున్నారు. ఇది భక్తుల కోసం ఒక అరుదైన అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ మహాశివరాత్రి రోజున శుక్రుడు మీనరాశిలో ఉంచబడతాడు. మీనరాశి శుక్రుని ఉచ్చస్థానం. ఇది చాలా శుభంగా భావించబడుతుంది. అలాగే రాహువు కూడా అక్కడే ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో ఉండటం దాదాపు నూట నలభై తొమ్మిది ఏళ్ల తర్వాత జరుగుతుంది. ఇది కూడా ఈ మహాశివరాత్రికి మరింత ప్రత్యేకతను కలిగిస్తుంది. ఈ అరుదైన గ్రహ కలయిక రోజున శివుణ్ణి పూజించడం వల్ల జీవితంలో మంచి జరుగుతుందని భక్తులు నమ్ముతారు. ఈ ప్రత్యేకమైన శివరాత్రి సమయంలో భక్తులు శివుణ్ణి పూజించటానికి జాగరణ చేస్తారు. ఉపవాసంతో పాటు రాత్రంతా శివుడి భజన చేస్తూ ఆయనకు పూజలు చేయడం శివభక్తులకు పవిత్రమైన అనుభవంగా ఉంటుంది. మహాశివరాత్రి అనేది శివుడి కరుణను పొందటానికి, ఆయన అనుగ్రహాన్ని పొందటానికి గొప్ప అవకాశంగా భావిస్తారు. శివయ్యకు భక్తులంటే ప్రీతి, భక్తులకు శివుడంటే నమ్మకం. అందుకే భక్తులు మహాదేవుడిని రోజూ స్తుతిస్తూ నిత్య శివరాత్రి జరుపుకుంటారు.
ఆద్యంతరహితుడని ఎన్నిసార్లు స్తుతించినా తనివి తీరదంటూ పక్షానికి, మాసానికి, సంవత్సరానికి ఒక్కో శివరాత్రి పేరుతో శివుడిని ఆరాధిస్తారు. వాటన్నిటిలో విశిష్టమైనది మాఘబహుళ చతుర్దశి నాటి మహాశివరాత్రి. మరి ఆ రోజు ఏం చేయాలి? శివారాధన ఎలా చేయాలి? మహాశివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ ఉండటం, రోజంతా శివనామస్మరణతో గడపటం, ప్రదోష వేళయందు శివుని అభిషేకించడంతో పాటు విశేషించి శివుడికి బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయడం శ్రేయస్కరం. ఉపవాసం అంటే శివనామస్మరణతో శివుడికి దగ్గరగా ఉండటం. ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుడిని పూజించటం, అభిషేకించడం వంటివి చేయాలి. ప్రస్తుత రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యా పూర్తి ఆహార నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో శంకరుడిని అభిషేకించిన ప్రసాదాలతో ఉపవాస నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే పుణ్యఫలం దక్కుతుంది. శివరాత్రి రోజున జాగరణ ఉండటం వల్ల, రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది. అలాగే భగవంతుడి మీద సాధకులకు, మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయం. అలాగే గృహస్థులకు ఆయురారోగ్యపరంగా పుణ్యార్చన వరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. మహాశివరాత్రి రోజున శాస్త్రోక్తంగా శివుడిని ఆరాధించిన ఎలాంటి మంత్రాలు తెలియక కేవలం భక్తితో శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసినా రెండూ తనకు సమానమే అంటాడు ఆ కైలాసనాథుడు. భక్త కన్నప్ప ఉదంతం ఈ కోవకు చెందినదే కదా. హైందవ సాంప్రదాయంలో నిత్య, పక్ష, మాస, మహా, యోగ అనే ఐదు రకాల శివరాత్రులు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. రోజూ శివుడిని ఆరాధించటం నిత్య శివరాత్రి. ప్రతి మాసంలో శుక్ల బహుళ చతుర్దశి రోజున శివారాధన చేయటం పక్ష శివరాత్రి. మాసంలో బహుళ చతుర్దశి రోజున దేవదేవుడిని ఆరాధించేది మాస శివరాత్రి. అలాగే మాఘ బహుళ చతుర్దశిని సర్వశ్రేష్టమైన మహాశివరాత్రిగా శివపురాణం పేర్కొంటుంది. సాధకుడు తన యోగ మహత్యంతో యోగ నిద్రకు ఉపక్రమించడాన్ని యోగ శివరాత్రి అంటారు. శివరాత్రి రోజున శివుడి అభిషేకం, శివారాధన అత్యంత పవిత్రమైనదిగా, ప్రాధాన్యతతో కూడినదిగా పురాణ జ్యోతిష శాస్త్రం తెలియచేస్తున్నాయి. శివుడు అభిషేక ప్రియుడు కనుక మహాశివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటల సమయం నుంచి అర్ధరాత్రి రెండు గంటల సమయం మధ్య చేసే రుద్రాభిషేకం, శివార్చనలు, బిల్వార్చనలు ఆయురారోగ్య ఐశ్వర్యప్రదం.
లింగోద్భవంపై ఒక పురాణ గాథ ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్ప అనే వాదన ఏర్పడినప్పుడు ఆ సమయంలో ఈశ్వరుడు లింగరూపం ధరిస్తాడు. ఆ లింగానికి ఆది అంత్యాలు కనుక్కోవాలని బ్రహ్మ విష్ణువులకు చెబుతాడు. విష్ణువు శ్వేతవరాహ రూపంలో ఆ మహాలింగం మూలం కనుగొనేందుకు ప్రయత్నిస్తాడు. అది తెలుసుకోలేకపోవడంతో అదే సమయంలో బ్రహ్మ శివలింగానికి పైభాగం వైపు వెళ్తాడు. అయితే ఆయన అది ఎక్కడో తెలుసుకోలేకపోతాడు. ఆ సమయంలో బ్రహ్మకు కేతకి పుష్పం అంటే మొగలి పువ్వు, గోవు దర్శనమిస్తాయి. మొగలి పువ్వు గోవుకి తాను శివుడిని ఆది కనుక్కున్నానని దానికి సాక్ష్యం చెప్పాలని వాటికి చెప్పి వారితో శివుడి వద్ద సాక్ష్యం చెప్పిస్తాడు. శివుడు మహావిష్ణువు బ్రహ్మ చెప్పిన విషయాన్ని గ్రహించి బ్రహ్మను, మొగలి పువ్వును, గోమాతను శపిస్తాడు. బ్రహ్మదేవుడికి భూలోకంలో గుడి కానీ పూజలు కానీ ఉండవని శపిస్తాడు. అలాగే మొగలి పువ్వుకు పూజార్హత ఉండదని గోవు ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పడం వల్ల గోముఖం చూడటం పాపంగా, గో పృష్ఠభాగాన్ని చూస్తే పాప పరిహారంగా శపిస్తాడు. అలాగే శ్రీ మహావిష్ణువు సత్యం పలకడం వల్ల ఆయనకు విశ్వవ్యాపకత్వం అనుగ అనుగ్రహిస్తాడు. బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణికోటిని రక్షించే భారం, మోక్షమును ఇచ్చే అధికారం మహావిష్ణువుకు ఇవ్వడం, ఇవన్నీ శివలింగోద్భవ సమయంలో జరిగాయని కూర్మ, వాయు, శివపురాణాల్లో ఈ కథ కనపడుతుంది. బ్రహ్మ కూడా శివుడికి లింగరూపంలోనే ఉంటావని శపించడం, ఈశ్వరుడికి మహాశివరాత్రి రోజు శివలింగాభిషేకానికి చేసే ప్రాధాన్యతను ఈ కథ తెలియచేస్తుంది. సనాతన ధర్మంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులందరికీ ఒకే రూపమైనప్పటికీ శివరూపమే సనాతనమని, ఇదే సకల రూపాలకు మూలమని, శ్రీహరి శివుని వామభాగం నుంచి బ్రహ్మ దక్షిణ భాగం నుంచి ప్రకటితమైనట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ కాళరాత్రే శివరాత్రి. శ అంటే శివుడు, వా అంటే శక్తి అని శివ పదమని మాల చెబుతోంది. శివ అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయం అని అర్థాలు. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివలింగాన్ని మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో కానీ, నమక చమకాలతో కానీ, పురుష సూక్తంతో కానీ ఎవరైతే పూజిస్తారో వాళ్లకు శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి రోజు ఏ వ్యక్తి అయినా వారింట్లో ఉన్న శివలింగానికి లేదా బొటనవేలికి మించని ఓ శివలింగానికి స్ఫటిలింగ స్ఫటికలింగమైన వెండిలింగమైన శివనామస్మరణ చేస్తూ పంచామృతములతో బిల్వపత్రాలతో ఎవరైతే అభిషేకిస్తారో పూజిస్తారో వారి పాపాలు నశించి పుణ్యం ప్రాప్తించి శివానుగ్రహం కలుగుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. క్షీరసాగర మదన సమయంలో నిప్పులు చిమ్ముతూ విషం బయటకు రావటం, విషాన్ని శివుడు తన గరళం నందు నిలిపి ముల్లోకాలను కాపాడటం, ఇలా కాపాడిన ఆ కాలరాత్రే శివరాత్రి అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఆరున దేశవ్యాప్తంగా మహాశివరాత్రి వేడుకలు నిర్వహించనున్నారు. ఆ రోజున హృదయపూర్వకంగా శివపార్వతులను అర్చిస్తే మనసులోని కోరికలు నెరవేరుతాయని పెద్దలు చెబుతుంటారు. శివరాత్రి సందర్భంగా దేశంలోని వివిధ ఆలయాలను ముస్తాబు చేస్తుండగా మరికొన్ని శివాలయాల్లో ఇప్పటికే శివరాత్రి వేడుకలు మొదలయ్యాయి. ఈ శివరాత్రి రోజున మనమందరం కూడా శివుణ్ణి ఆరాధించి అభిషేకించి ఆయన కృపకు పాత్రులవుదాము. మా ఛానల్లో వచ్చే ఈ కథలు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.